పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేంద్రపై వేటు పడేందున ప్రచారం నేపథ్యంలో ఆయన తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ రోజు ఉదయం హిమాయత్ నగర్ డివిజన్ కార్యకర్తలతో ఎమ్మెల్యే దానం నాగేందర్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యకర్తలే తన బలమని చెప్పారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానంటే దానికి కారణం తన కార్యకర్తలేనని, వారి అండతోనే తాను ధైర్యంగా ముందుకు వెళుతున్నామని చెప్పారు. ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వస్తే తాను మరోసారి గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. వ్యక్తిగత విమర్శలు పక్కన పెట్టి అభివృద్ధిపై చర్చకు రావాలంటూ మాజీ మంత్రి కేటీఆర్కు దానం నాగేందర్ సవాల్ విసిరారు.
ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి నేను మనస్ఫూర్తిగా अभिनंदन रखते हुए के लिए जो काम तवज्जो आप लोग दे रहे हैं, इसके लिए मैं दिल की गहराई से आपको मैं शुक्रिया कहता हूँ।
అభివృద్ధి కొనసాగిస్తున్నాం. హిమాయత్ డివిజన్లో పెద్దలందరూ కూడా ఆదరే అక్కడ ఉన్నాం కదా అని అంటే దేశం, ధర్మము, మన దేవుడు అనేది మన మనసులో ఉంటే ఎక్కడ పోవు.
ఓడగొడతామని కేటీఆర్ అంటున్నారు.
చూడండి సార్, ఎన్నికలు ఇంకా రావడానికి టైం ఉంది. రేవంత్ రెడ్డిని ఓడగొట్టుడు గెలిపించుడు కాదు. ముందు మనము మన జరిగినటువంటి తప్పులు తెలుసుకోవాలి. మరి ఏదో స్థామెత లేక మనం చేయకూడదు. ఎందుకంటే గురిగింజ కింద ఉన్న మచ్చ ఎవరు తెలియదు, అది ప్రాబ్లం ఉంది. ఆయన మన కేంద్ర మంత్రుల గురించి చెప్పిండా, రాష్ట్ర మంత్రుల గురించి చెప్పిండా మనకు తెలియదు కదా. కాబట్టి ఏదైనా సరే బండి సంజయ్ గారు ఆయన ఒక మన హోమ్ మినిస్టర్ ఉన్నాడు. హోమ్ మినిస్టర్ ఉంటే అన్ని విభాగాలు ఆయన చేతుంటే సిబిఐ కానీ ఈడీ కానీ అన్ని.